Hi friends, welcome to my channel Vanitha Smiley official. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చేసి వీడియో బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేయండి అనమాట. ఇక్కడ ఏంటి ట్రాలీ వేసుకొని కూర్చుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇంకా సంక్రాంతి కదా, ఇంకా ఊరైతే వెళ్దామని చెప్పేసి ఇంకా మన ఆస్థాన తీసేసాను అనమాట. ఇంక ఈ ట్రాలీ అయితే తీసేసాను. ఇప్పుడైతే బట్టలన్నీ సర్దాలి. సర్దడం ఒక లెక్క అయితే వచ్చిన తర్వాత ఇంకా రిటర్న్ అన్ప్యాకింగ్ ఉంటుంది. మరి అసలు బద్దకం, ఇంకా అసలు చెయ్యలేం ప్యాకింగ్ అయితే. ఇక వెళ్తున్నాం కదా అని చెప్పి ఊరికి ఎగ్జైట్మెంట్లో ఓకే పర్లేదు అని చెప్పి చేసుకుంటాము అయ్యి ఇయ్యి అని చెప్పి వచ్చిన తర్వాత అన్ప్యాకింగ్ చేయాలంటే ఉంటుంది, మామూలుగా ఉండదు. ఎంతమంది రిలేట్ అవుతారు ఇది అన్ప్యాకింగ్కి ఎంత టైం తీసుకుంటాను? నేనైతే చాలా డేస్ తీసేసుకుంటాను, టెన్ డేస్ అయినా ఇబ్బంది లేదనమాట. అట్లా చేస్తాను ఒక్కోసారి అనమాట. అన్ప్యాకింగ్ చాలా కష్టం ఒక్కొక్కసారి. కొంతమంది ఏమో వచ్చిన రోజు చేసేసుకుంటారు, నా వల్ల అస్సలు కాదు. జర్నీ చేసి వచ్చి అలసిపోయి ఉంటాం కదా, ఇంకా మళ్ళీ సర్దుకోవాలి అన్ప్యాకింగ్ అంటే. ఏమైనా ఇంపార్టెంట్ అయితే సర్దేస్తాం, బట్టలు అయితే నేనైతే తీయడానికి చాలా కష్టం నేను తీయడం. ఇంకా ఇదనమాట. ఇప్పుడైతే బట్టలు అయితే సర్దేసేసేయాలి. ఇంక ఇక్కడ బట్టలు అవి ఉన్నాయి తీసుకున్నాము కొత్తది. కుట్టికి ఒక గౌన్ అయితే తీసుకున్నాను నిన్న షాపింగ్కి వెళ్ళి ఊరికి అలా వెళ్ళాము. వెళ్ళినప్పుడు ఇంకా అది నచ్చేసింది నచ్చింది అనమాట. ఇంకా అందుకనైతే ఇదైతే తీసుకున్నాను, బాగుంది. ఇంకా టీ షర్ట్స్ రెండు, ఇంక ఇవైతే ప్యాకింగ్ చేసేయాలన్నమాట. ఇప్పుడు ఇంకా అన్నీ చూస్తూ ఉండండి. ప్యాకింగ్ సంక్రాంతి హాలిడేస్కి ఊరు వెళ్తున్నాం కదా. ఇంక ఇక్కడైతే బట్టలు అయితే సర్దేశాను, కొన్ని సర్దాను, కొన్ని కుట్టి వరకు కొన్ని తీసి సర్దాను అనమాట. ఇవైతే నార్మల్గా క్యారీ చేయడానికి నాతో పాటు కార్లోనే సైడ్కి అంటే మధ్యలో యూజ్ అవుతాయి కదా, అక్కడికి వెళ్ళినా కానీ వేయంగా ఎల్లంకాలనే స్నానం చేపించేసి వేయటానికి ఉంటాయి కదా అని చెప్పేసి అయ్యయ్యో ఇంకా అట్లాగా అందుకనైతే అవి పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే అన్నం కూడా పెట్టేశాను, అయిపోయింది. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే అయిపోతుంది. ఇంకా అది ఇల్లు అయితే కొంచెం నీట్గా పెట్టేసుకుంటే, అంటే ఊరు వెళ్తున్నాం కదా, నీట్గా అన్నీ ఎక్కడెక్కడ సర్దేసుకుంటూ ఉంటే నీట్గా ఉంటుంది. వచ్చే లోపలికి వచ్చిన తర్వాత మొత్తం ఇదంతా గజీబిజీగా చూసామంటే మనకి ఫ్రస్ట్రేషన్ బై అలా ఎంటర్ అవ్వగానే స్టార్ట్ అయిపోతుంది అనమాట. అందుకని అయితే నేను కొంచెం నీట్గానే పెట్టుకొని వెళ్ళాలి అన్నట్టు మే అనుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడైతే ఎడిటింగ్ చేసేసి వీడియో ఇంకా ఇదే పని అయిపోతుంది నాకు. ఇంకా ల్యాప్టాప్లో ఎడిట్ చేయడం అది అయిపోతుంది. ఇంకా ఎడిట్ చేసి వీడియోస్ అయితే అట్లా పెట్టున్నాను. ఇంకా అన్ని వరుసగా అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను నేను, చూస్తూ ఉండండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం తొందరలో థౌజండ్ రీచ్ అవ్వబోతున్నాము.
ఇంకా మనం తొందరలో థౌజండ్ రీచ్ అవ్వబోతున్నాము.
రీచ్ అవుతానని ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, కానీ ఇంకా రీచ్ అవ్వలేదు. మన మీ సపోర్ట్ నాకు ఇంకా కావాలి. తొందరలో రీచ్ అవ్వాలని అయితే కోరుకుంటున్నాను. ప్రతిరోజు ఇదే అనుకుంటా ఉంటాను అనమాట, ఎప్పుడెప్పుడు రీచ్ అవుతుందా అని చెప్పి. ఏంటో సబ్స్క్రైబ్ చేస్తున్నారు, అన్సబ్స్క్రైబ్ అవుతూ ఉందన్నమాట. దగ్గరకు వచ్చే కొద్దీ తెలుస్తుంది కదా దాని విలువ అన్నది, అంటే ఇలాగే ఉంటుంది. ఏంటంటే తొందరలో అవుతుంది అవుతుంది అని ఎదురు చూస్తూ ఉన్నాను, కానీ అవ్వట్లేదు అనమాట. నన్ను ఇంకా ఊరిస్తా ఎదురు చూపిస్తూ ఉన్నాను అనమాట. థౌజండ్ ఎప్పుడవుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నాను. ఇంకా ఆ రోజు అయితే ఫ్రైడే ఫ్రైడే అయితే స్కూల్కి పంపించేశాను. ఆ రోజు స్కూల్లో సంక్రాంతి ఈ సెలబ్రేషన్స్ అనమాట. ఇంకా స్కూల్కి పంపించేసి నేనైతే ఇంకా అన్నీ ట్రా సర్దేసుకున్నాను. ఇంకా బట్టలు మనం ఊరు వెళ్తున్నాం కదా ఇంకా సంక్రాంతికి, ఇంకా అందుకనైతే ఇంకా స్కూల్కి పంపించినప్పుడే కదా కొంచెం గ్యాప్ అయితే దొరుకుతుంది. ఇంకా అందుకనైతే నేను ఇంకా మొత్తం సర్దేసుకుంటే ఫ్రీగా ఉండొచ్చు తర్వాత అని, హడావిడి లేకుండా ఉండొచ్చు అని చెప్పి ఫాస్ట్గా అయితే సర్దేసుకున్నాను. ఇంకా టైం అయిపోతే ఇంకా స్కూల్కి వెళ్ళి మళ్ళీ పికప్ చేసుకున్నాను అనమాట కుట్టి వాళ్ళని.
అది ఫుల్ తీసుకొని ఓకే.
హ్యాపీ పొంగల్ చెప్పండి.
హ్యాపీ పొంగల్, హ్యాపీ పండుగ,
పొంగల్ పొంగల్
హ్యాపీ
పొంగల్.
హ్యాపీ పొంగల్. ఇది మమ్మ. చాక్లెట్ తిని సరే బాయ్ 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 బాయ్. అది కూడా నాకు ఫోన్ తర్వాత షానికి నేను చాక్లెట్ నేను షాని. Happy birthday to you. Happy birthday. నాకు
దా వెనక్కి చూపియాలా? అట్లా పెట్టి చూపియాలా? సరే తీ పెట్టుమా.
Green colour,
ఏం చేసావు స్కూల్లో? సెలబ్రేషన్స్ బాగా జరిగాయా? తీస్తానులే, వెయిట్ చెయ్యి, ఇప్పుడేగా వచ్చావు.
ఇది నేను కేక్ తీసి happy birthday happy birthday baby ఇంకా baby.
Hi friends, good morning, welcome to my channel Vanitha Smiley official. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజైతే సాటర్డే. ఇంకా బయట అయితే చూ చూడండి ఒకసారి, ఇక్కడ చూపిస్తాను. ఎంత చీకటిగా ఉందో ఏం కనపడట్లేదు కదా. టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయ్యింది ఇప్పుడు. ఇంక ఇప్పుడైతే ఈ టైంలో ఎందుకు లేచారు అనుకుంటున్నారా? ఇప్పుడైతే ఊరికైతే వెళ్తున్నాము మేము. సంక్రాంతి కదా, సంక్రాంతికి ఊరైతే వెళ్తున్నాము. ఇంకా ఫైవ్ కల్లా లేచేసాను. లేచి ప్యాకింగ్ అంతా ఆల్రెడీ అయిపోయింది కదా. ఇంకా పై పైన ఇంకేమైనా మర్చిపోయినవి ఉంటాయి కదా, ఇంకా అందుకనైతే ఇంకేమైనా ఉన్నాయి అన్నవి చూసుకొని అయితే ప్యాక్ చేసేసుకున్నాను. రెడీ కూడా అయిపోయాము. ఇంకా కుట్టి అయితే నిద్రపోతుంది, నేనైతే లేపము, అలాగైతే తీసుకొని వెళ్ళిపోతాము. ఎందుకంటే నిద్ర డిస్టర్బ్ అయ్యి మరీ ఎర్లీ మార్నింగ్స్ కొంచెం మనకి ఒకలా ఉంటుంది జర్నీ అంటే. ఇంకా కుట్టి అంటే కొంచెం ఏకంగా ఒకలాగా ఫీలింగ్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఎంటీ ఎంటీ స్టమక్ కదా, ఇంకొంచెం అలా ఎర్లీ మార్నింగ్ జర్నీ అంటే. ఇంకా అందుకని నేనైతే లేపను. ఇంకా మనం వెళ్ళేటప్పుడు లేచే మనం ఎత్తుకుంటాం కదా, అప్పుడైతే ఖచ్చితంగా లేస్తుంది. నేనైతే కార్లోనే ఫ్రెషప్ చేపించేస్తాను. ఇంకా ఇప్పుడైతే ఏం లేదు, చూపిస్తాను, చూస్తూ ఉండండి. మా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చేసి షేర్ చేసేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తూ ఉండండి అనమాట. ఇంక ఇక్కడైతే మొత్తం అయితే ప్యాకింగ్ అయిపోయింది. ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. ఇంకైతే స్టార్ట్ అయిపోవడమే. ఇంకా అన్నీ అయితే ప్యాకింగ్ అయిపోయాయి. వాటర్ కూడా ఆల్రెడీ తీసేసుకున్నాం, ఎందుకంటే చాలా జర్నీ కదా, ఎక్కువ దూరం కదా, ఇంకా అందుకనైతే మేము ఎక్కువ వాటర్ క్యారీ చేస్తూ ఉంటాం అనమాట. ఇంకా ఇది ప్రస్తుతానికైతే ఓకే, మరి చూస్తూ ఉండండి.
ఇంక ఇక్కడైతే మా లగేజ్ అయితే చూసేసారా, చూ ఇదంతా లగేజ్ అనమాట. ఇంకా కారు కాబట్టి ఇంకా మన ఇష్టం, ఎన్నైనా వేసుకొని వెళ్తాం, ఎన్నైనా వేసుకొని వస్తాము. ఇంక ఇక్కడైతే లగేజ్ అయితే బయట పెట్టేస్తున్నాం ఫస్ట్. ఇంక తర్వాత కుట్టినైతే లేపుదామని చెప్పి ఇంక ఇక్కడైతే కుట్టినైతే తీసుకొని వెళ్ళడానికి అయితే వచ్చేసాను. ఇంకా ఇంకా లేపను, లేపకుండా ఇంకా ఎత్తు ఎత్తు వేసుకొని ఇంకా తీసుకొని వెళ్ళిపోతాను అనమాట. ఇంకా చూడండి, ఒకసారి ఎత్తుకున్నాము అంటే కొంచెం వాళ్ళకి మెలకు వచ్చేస్తుంది కదా. ఇంకా కుట్టికైతే మెలకు వచ్చేసింది, చూస్తుంది ఇక్కడ.
ఇంక ఇక్కడ లగేజ్ అయితే చూసేయండి, కుట్టీలో వచ్చేసింది.
అక్కడ అక్కడ కార్ అయితే తీసుకురావడానికి అయితే వెళ్ళారనమాట మా హస్బెండ్. మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. ఓ ట్రైన్. ఇంకా ఊరు వెళ్తున్నామంటే తెలిసిందేగా, లగేజ్ అయితే ఎక్కువే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి తీసుకెళ్ళేవి ఉంటాయి కదా, ఇంకా అట్లా అట్లా ఉంటాయి అన్నమాట. ఇంకా బట్టలు అవి ఉంటే తీసుకున్నాడు మా హస్బెండ్. ఇంకా అదే సంగతి. ఇంకా కార్ అయితే తీసుకొచ్చేస్తే ఇంకా స్టార్ట్ అయిపోవడమే. సిక్స్ అయింది టైము, సిక్స్ సిక్స్ దాటింది.
ఇంక ఇక్కడైతే చూడండి మురగాని ఇడ్లీ అనమాట. అంత పొద్దున్నే ఇంకా స్టార్ట్ అయిపోయాం కదా, ఇంకా బయటే బ్రేక్ఫాస్ట్ లంచ్ అన్నట్టుగా ఇంకా వెళ్ళిపోయాము మేమైతే. ఇంక ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఆగాము. ఇక్కడ క్రౌడ్ ఉంది, ఓరి నాయన అసలు ఎంత క్రౌడ్ ఉందంటే మొత్తం బయట వెయిటింగ్ లిస్ట్ అనమాట. బయట ఎంతమంది వెయిట్ చేస్తున్నారు. ఇంకైతే ఆల్రెడీ ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళు అయితే వచ్చేస్తున్నారు. ఇంకా వాళ్ళు ఆల్రెడీ లోపలైతే ఉన్నారు. ఇంకా మేము డైరెక్ట్గా వెళ్ళిపోవడమే అనమాట. ఇంకా చాలామంది అసలు క్రౌడ్ చాలా ఉందన్నమాట. ఎందుకంటే ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఇంకా అందరు ఊర్లోకి వెళ్తూ ఉంటారు. ఇంకా అలాగా ఇలా కనిపించిన దగ్గర ఆగుతారు కదా బ్రేక్ఫాస్ట్ కోసం, ఇంకా అలా అనమాట. ఇంకా ఇది సంగతి. ఈ ఇలా నడుస్తూ తీయడం వల్ల అలా షేక్ అయిపోయింది.
చట్నీలు నాలుగు రకాలు మరి.
హాయ్.
మీరు ఆల్రెడీ రెడీగా ఉన్నారు.
ఇంక ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి ఇంకా టీ కాఫీలు కూడా అయితే తాగేసాము. ఇంకా బాగుంది బ్రేక్ఫాస్ట్. ఇడ్లీ అవి తీసుకున్నాం అనమాట. ఇంకా దోశ ఏంటో తీసుకున్నాము. ఇంకా అయితే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఇంకా మళ్ళీ కార్ అయితే వెనక అక్కడ ఉంది చూడండి, ఎన్ని కార్స్ ఉన్నాయో. టేస్ట్ మాత్రం బాగుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే చేయొచ్చు ఇలా వెళ్ళేటప్పుడు దారిలో. ఇంకా ఇక్కడైతే చూసేసేయండి.
ఏం తెచ్చినావు?
మేము వస్తున్నాము.
మేము మేము వచ్చినావు. ఓ నామ్మ
చెప్పు రెడ్డి.
ఇది
వస్తున్నాను నేను.
వస్తున్నాను నేను.
నీకుంది
నీకు ఉంది.
దబిడి దిబిడే,
దెబ్బ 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 దెబ్బ
దెబ్బలు పడతాయి రాజారెడ్డి.
దెబ్బ బచ్చ దెబ్బ
వెయిట్.
Which
Bye Reddy.
బయది.
అమ్మమ్మ
మేమా
నేను
నేను
వస్తున్నాను,
నన్ను నన్ను
నన్ను ఎత్తుకుంటావా?
పుట్టుకుంటావా?
అప్ప పెడతావా?
బాబా